నమస్తే సార్ అందరికి. నా పేరు లలిత, మేము ఈసీఎల్లో ఉంటాం సార్. నేను ఫస్ట్ నా టెస్టిమోనియం చెప్తా సార్. నాకు మైగ్రేన్ హెడేక్ ఉంది సార్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి. చాలా నాకు వామిటింగ్స్, చాలా కళ్ళు తిరగడం అవి చాలా ఉండే. నేను చాలా చూయించుకున్నా, ముక్కుల డ్రాప్స్ అది అన్ని నాటు మందు అవి ఇవన్నీ చాలా వాడినా, కానీ నాకు తగ్గలేదు సార్. సార్ క్లాస్లో దీని గురించి చాలా మంది చెప్తుంటే నేను నన్ను కలిసి తెచ్చుకున్న ప్రోడక్ట్ వన్ మంత్ అవుతుంది వాడుతున్న. బ్యాక్ పెయిన్, నాకు బ్యాక్ పెయిన్ కూడా ఉండే సార్. మైగ్రేన్ హెడేక్ తగ్గింది, బ్యాక్ పెయిన్ తగ్గింది నాకు. ఇంకా ఒక వన్ టూ వీక్స్ నుంచి ఫుల్ మోకాలు నొప్పి సార్. నేను మా హస్బెండ్ వర్క్ చేస్తాం, టైల్స్ వర్క్ చేస్తాం. నేను బాగా మోకాల మీద కూర్చొని తూడడం వల్ల నాకు మోకాల నొప్పులు చాలా ఉన్నాయి. నేను మళ్ళీ రీసెంట్గా కూడా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళిన, రిపోర్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అయితే నాకు మోకాల నొప్పులు బాగా వచ్చాయి సార్. నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే నా ఏజ్ థర్టీ టూ ఏ, నీకు ఇంత చిన్న వయసులో మోకాల నొప్పులు వస్తున్నాయి అమ్మా, నీకు ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది అన్న. నాకు చాలా నొస్తున్నాయి సార్ అంటే ఇట్లా వర్క్ చేయడం వల్ల నొస్తున్నాయి అని ఇచ్చిర్రు. కానీ నేను ఇంకా ఇది దీని గురించి తెలుసుకున్నాక ఇంకా అది కొంచెం కొన్ని వాడి కొన్ని పక్కన పెట్టిన. ఇంకా అవి ఇవి మందులు వాడుతున్నప్పటి నుంచి నా మోకాల నొప్పులు అయితే మొత్తం తగ్గిపోయినాయి సార్. చాలా యాక్టివ్ ఉంటున్నా. మా హస్బెండ్కి కూడా బ్యాక్ పెయిన్ సార్, తను కూడా వర్క్ చేయడం వల్ల తనకు ఎల్ ఫోర్ ఎల్ త్రీ అవన్నీ ఉండే బ్యాక్ పెయిన్. తనకు నేను ఇద్దరం వాడుతున్నాము. మా హస్బెండ్కి త్రీ డేస్లోనే రిజల్ట్ వచ్చింది సార్. అసలు నేను షాక్ అయిపోయినా. అందుకే తర్వాత టెన్ డేస్ తర్వాత మా వాళ్ళకి చెప్పిన సార్. మా పిన్నికి కూడా మోకాళ్ళ నొప్పులు చాలా చాలా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. తనకు కూడా వెళ్ళి ఇచ్చిన, తనకు కూడా మోకాళ్ళ నొప్పులు తక్కువ ఉన్నాయి అన్నది. ఇంకా మా ఒక పిన్నికి కూడా బ్యాక్ పెయిన్ సార్, తను కూడా చాలా బ్యాక్ పెయిన్, ఇట్లా రైట్ లెగ్ బాగా లాగడం ఉందంట సార్ తనకి ప్రాబ్లము. తనకు కూడా ఇచ్చిన సార్, తనకు కూడా బాగా చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చింది సార్. నాకైతే చాలా చాలా బాగుంది సార్. నేను మైగ్రేన్ హెడేక్, మోకాళ్ళ నొప్పితో చాలా బాధపడినా. నాకు నిజంగా సార్ ఒక సంజీవిని ఎలా వచ్చింది సార్. నేను అనుకున్నా ఇంత చిన్న ఏజ్లో అన్ని చాలా ప్రాబ్లమ్స్, గ్యాస్ ట్రబుల్, మోకాళ్ళ నొప్పులు అన్నీ చాలా ప్రాబ్లము, చాలా చాలా క్లియర్ అయినాయి సార్. నేను ఎక్కడైనా బయట కొంచెం ఇట్లా ఫంక్షన్స్ అక్కడ ఫుడ్ తిన్నా నాకు డైజెషన్ అయిపోయేది సార్. నాకు బాగా గొంతులోకి వచ్చేది కొంచెం చిన్న. కానీ ఇప్పుడు నాకు మొన్న సార్ వాళ్ళు చెప్పారు, మీరు మూడు గంటలకు తిన్న డైజెషన్ అవుతుంది అని. నిజంగా సార్ నాకైతే చాలా బాగా డైజెషన్ అవుతుంది, చాలా చాలా బాగుంది సార్. సార్ అందరికీ చాలా చాలా thanks sir. మంచి మందున మాకు మంచిది అందరికి చెప్పినందుకు thank you sir అందరికీ. ఆ పిల్లలకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, వాళ్ళు హాస్టల్లో ఉంటారు, వాళ్ళు వచ్చినా కూడా యూజ్ చేయాలనుకున్నా వాళ్ళకు మంచి రిజల్ట్ వచ్చినాక నేను మళ్ళీ చెప్తాను sir. Thank you, thank you sir అందరికీ.